Shri Rajarajeshwari అమ్మవారి దేవస్థానంలో ఫెస్టివల్ కమిటీ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. సాధారణ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలి. దాతలు వచ్చినప్పుడు ఆలయ మర్యాదలతో వారికి స్వాగతం పలకండి. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. సాధారణ భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా కమిటీ సభ్యులు పనిచేయండి. అమ్మవారి ఆశీస్సులు ఉంటేనే దేవస్థాన కమిటీ సభ్యులు అయ్యారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఫెస్టివల్ కమిటీలో ఉండే సభ్యులే ట్రస్ట్ బోర్డు కమిటీ సభ్యులుగా ఉంటారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకొని పోయి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించండి. కమిటీ సభ్యులకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచన. అధికారులకు పూర్తి స్వేచ్ఛనిస్తున్నాం. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయండి. Rural MLA Kotamreddy Sridhar Reddy.
నమో బ్రహ్మణే నమో
అగ్నయే నమః పృథివ్యై నమః ఓషధీభ్యః
నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవేర్బృహతే కరోమి.
చప్పట్లతో శివతేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. శివ ఇట ఇట తీసుకోవచ్చు, నువ్వే పక్కన తీసుకోవాలని అది కదా. అదే
అందరికీ స్వామి, అందరూ.
అదేవిధంగా కార్యదర్శిగా బిరదవోలు సంటి, జనసేన నాయకులు బిరదవోలు సంటి. ఆశ్రమం మళ్ళీ నువ్వు ఉండు, ఒక నిమిషం. అటు వచ్చి అటు వచ్చేసావు. ఏం సంటి బాగా సేవ చేశాను. స్వామి చేశాడు, స్వామి చేశాడు బిరదవోలు సంటి. అదేవిధంగా గజర నరేష్ ఆ యొక్క ఫెస్టివల్ కమిటీ చంద్ర దూరంగా ఉంటే ఎక్కడ పడుతుంది చంద్ర మావజీ చంద్రశేఖర్ రా చంద్ర గజల నరేష్ ఇట్లా ఏ చంద్ర మీ ఊరికి వేసి మా ఊరికన్నా నేను సరిపోతుంది. అదేవిధంగా శ్రీమతి రాములూరు జమున మా రాజానాయుడు సోదరి, మాకందరూ కూడా అత్యంత ముఖ్యం, అన్నిటికీ మించి అమ్మవారికి భక్తులు. విఐపి దర్శనం 12 నుంచి 1 గంట వరకు, అదేవిధంగా సాయంత్రం 5 నుంచి 6 గంటల, మధ్యాహ్నం 12 నుంచి 1 వరకు, సాయంత్రం 5 నుంచి ఉంటున్న ఘనమైన ఆధ్యాత్మిక సాంప్రదాయం. రాజరాజేశ్వర అమ్మవారి దేవస్థానం ఒక నెల్లూరు నగరమే కాకుండా నెల్లూరు జిల్లాలోనే ప్రసిద్ధి చెందిన అమ్మవారి దేవస్థానం. అలాంటి రాజరాజేశ్వర అమ్మవారి దేవస్థానం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండటం, ఆ యొక్క అమ్మవారి దయ వల్ల, రూరల్ ప్రజల దయ వల్ల 1-3 సార్లు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా నేను ఉండటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంతో నాకున్న బంధం ఈనాటిది కాదు. 89వ సంవత్సరంలో ఫిబ్రవరి 10వ తారీఖున నా వివాహం జరిగిన వేళ దర్గామిట్ట టీటీడీ వివాహం తర్వాత కుటుంబ సమేతంగా అమ్మవారి దేవస్థానానికి వచ్చేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అమ్మవారి ఆశీస్సుల వల్ల నేను, నా కుటుంబం అందరూ కూడా ఎంతో సంతోషంగా ముందుకు సాగుతున్నాం. ఆ యొక్క అమ్మవారి గుడికి ట్రస్ట్ బోర్డు ప్రధానంగా రాజకీయాల్లో పదవులు అనేవి మిగతా దగ్గర ఏ విధంగా వస్తాయి, కానీ ట్రస్ట్ బోర్డుల్లో పదవులు రావాలంటే కేవలం అమ్మవారి ఆశీస్సులు ఉంటేనే, ఆ యొక్క దేవుడి ఆశీస్సులు ఉంటేనే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఒక పవిత్ర కార్యక్రమం కోసం రాజరాజేశ్వర అమ్మవారి దేవస్థానంలో ట్రస్ట్ బోర్డు కమిటీ సాంకేతిక కారణంతో రావటం ప్రధాన కమిటీ ఆలస్యమైనందున ఆ యొక్క ప్రధాన కమిటీలో ఏ సభ్యులైతే ఉన్నారో ఆ సభ్యుల్నే ఫెస్టివల్ కమిటీగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, దేవాదాయ శాఖ కమిషనర్, ప్రిన్సిపల్ సెక్రటరీ వారి సహకారంతో ఆ యొక్క ఫెస్టివల్ కమిటీ ఇవ్వడం జరిగింది. అతి త్వరలోనే ప్రధాన కమిటీ కూడా వస్తుంది. ఆ ప్రధాన కమిటీ కూడా ఈరోజు రాజరాజేశ్వరి గుడిలో ఫెస్టివల్ కమిటీ ఏదైతే ఉందో అదే ప్రధాన కమిటీగా ఉంటుంది. ఒక్క పేరు కూడా మార్పు చెందే అవకాశం లేదు. ఇందులో భాగంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలో ఉంది కాబట్టి అటు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ముగ్గురిని కలగలిపి వివిధ కమిటీల్లో నియామకాల్లో అవకాశం ఇస్తున్నాం. ఒక దగ్గర బీజేపీకి ఎక్కువ, ఒక దగ్గర జనసేనకి ఎక్కువ. ఆ యొక్క అవకాశాన్ని బట్టి, పరిస్థితులను బట్టి అందరూ కూడా కూటమిలో ఒక పక్షాన్ని ముందుకు సాగుతున్నాం. అదే కాకుండా రాజకీయ పార్టీలే కాకుండా వేసే ట్రస్ట్ బోర్డు సభ్యుల్ని అమ్మవారి భక్తుల్లో వేయండి, ఆ యొక్క అమ్మవారి పెద్ద నమ్మకం ఉన్న వాళ్ళు వేయండి, అమ్మవారికి సేవ చేయాలా తపన ఉన్న వాళ్ళు వేయండి అని అందరూ కూడా రిక్వెస్ట్ చేసి మొత్తం ప్రతి కమిటీ సభ్యులు కూడా ఆ యొక్క ఆధ్యాత్మిక భక్తి కలిగిన వారిని నియమించడం జరిగిందని చెప్పని ప్రధానంగా చెప్తూ ఉన్నా. అయితే రాజరాజేశ్వర వారిలో శాశ్వత దేవస్థాన కమిటీ చైర్మన్ ఉంటారు, మిగతా వాళ్ళంతా ట్రస్ట్ బోర్డు సభ్యులే. ఈరోజు దురదృష్టం వారు కూడా లేదు, ఇంకా కొత్త నియామకం జరగల. అయితే ఫెస్టివల్ కమిటీలో మనం ఈ ఫెస్టివల్ కమిటీలో ఒక ముగ్గురిని, ఒకరిని చైర్మన్ గా, ఒకరిని కో చైర్మన్ గా, ఒకరిని సెక్రటరీగా నియమించుకోవడం మొత్తం కూడా జరగడం జరిగింది. ఫెస్టివల్ కమిటీలో మాత్రం ఫెస్టివల్ కమిటీకి చైర్మన్ ఉంటారు, అదేవిధంగా చైర్మన్ తో పాటు కో చైర్మన్ ఉంటారు, కో చైర్మన్ తో పాటు సెక్రటరీ కూడా ఉంటారు, మిగతా వాళ్ళు సభ్యులు ఉంటారు. కానీ ఉత్సవాలు పూర్తయి ప్రధాన కమిటీ వచ్చేదాకా వీళ్ళు దాంట్లో కొనసాగుతారు. ప్రధాన కమిటీ వచ్చిన తర్వాత అందులో చైర్మన్లు, వైస్ చైర్మన్లు, సెక్రటరీలు ఏముండరు, ఆ కమిటీ సభ్యులు ఉంటారు. అయితే ఫెస్టివల్ కమిటీలో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫెస్టివల్ కమిటీలో ఏ సభ్యులు అయితే ఉన్నారో అదే సభ్యులు తూచా తప్పకుండా ప్రధాన కమిటీలు కూడా ఉంటారని చెప్పి కూడా తెలియజేస్తూ ఆ యొక్క ఫెస్టివల్ కమిటీ ఈరోజు ఎంపిక కాబోతున్న చైర్మన్ గారికి, కో చైర్మన్ గారికి, సెక్రటరీ గారికి, ట్రస్ట్ బోర్డు సభ్యులకి, అదేవిధంగా రాబోయే రోజుల్లో శాశ్వతంగా అంటే 2 ఏళ్ల పాటు ఈ యొక్క ట్రస్ట్ బోర్డు ఉండబోతున్నటువంటి ఇదే కమిటీ సభ్యులకి నేను మనవి చేస్తూ ఉన్నా. మీరందరూ కూడా దీన్ని ఒక హోదాగానో, ఒక పదవిగానో, అధికార దర్పంగానో భావించకుండా అమ్మవారికి సేవ చేయాలా, వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు. ముఖ్యంగా అంతర్నాలయం వద్ద ఎక్కడా భక్తులకి మనోభావ ఇబ్బంది లేకుండా మీరు నిర్వహించాలని చెప్పని, ఒకరికొకరు ఒకరి మీద ఒకరు ఆధిపత్య ధోరణి కాకుండా అందరూ కార్పొరేటర్ అందరూ నెక్స్ట్ టైం అందరూ ఒకరికొకరు మొత్తం కూడా కలిసికట్టుగా పనిచేయాలని మీకు అండగా మేమందరం కూడా ఉంటాం. అటు నేను కానీ, రాజానాయుడు కానీ, అదేవిధంగా కార్పొరేటర్ శక్తి కానీ మేము ఉంటాం. అందరం కూడా కలిసిమెలిసి ఈ యొక్క గుడితో మా మొగరావు సురేష్ కూడా మొట్టమొదటి నుంచి బీజేపీ నాయకులు మొగరావు సురేష్ కూడా ప్రత్యేక బంధం ఉంది. అందరం కలిసి ఒక నవ్వుతే నా భవిష్యత్తు అన్న రీతిలో గతంలో జరిగింది, బ్రహ్మాండం జరిగింది, అనుమానం లేదు. అంతకంటే ఇంకా బాగా ఈ ఉత్సవం జరిపించాలా. దయచేసి సాధారణ భక్తుల మనోభావాలకి ఇబ్బంది లేకుండా, సాధారణ భక్తులకి నష్టం కలగకుండా చర్యలు తీసుకోవాలా. ఈవో గారికి, ఇంత అందరు అధికారులకి ఒక మాట చెప్పాను, నేను ఎక్కడా స్థానిక శాసనసభ్యుడిగా జోక్యం చేసుకోను. ఎంతకంటే అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించేదానికి నేను నా కుటుంబంతో వస్తాం. మిగతా విషయాలన్నీ ఏదైనా ఉంటే ఫోన్లో మానిటరింగ్ చేసుకుంటాం. మీకు కూడా మీ విధులకు అడ్డమని చెప్పనుండదు. అయితే ఈవో గారు trust board festival committee chairman గారిని, అదేవిధంగా కమిటీ సభ్యుల్ని, వీళ్ళందరినీ కలగలుపుకొని మీరు ఆ భక్తులు, ఎందుకంటే దాతలు కూడా దండిగా ఉన్నారు గుడికి. ఏ గుడికైనా సరే దాతలు అత్యంత ముఖ్యం. ఆ దాతల సహకారం అనేది ఆ గుడి అభివృద్ధికి ఎంతో మేలు చేస్తుంది. ఆ యొక్క దాతల కూడా ప్రత్యేకంగా గౌరవ మర్యాదలతో, ఆ దాతలు కూడా ప్రత్యేకంగా గౌరవ మర్యాదలతో ఉండే విధంగా, అదేవిధంగా రాజరాజేశ్వరి భక్తమండలి ఉంది. మీరు కూడా ఆ విధంగా అక్కడ భక్తుల మానవ విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా పూర్తి చొరవ తీసుకుని, అన్ని జాగ్రత్తలు తీసుకుని, ముఖ్యంగా ఫైర్ ఇంజన్ దగ్గర నుంచి ఏదైతే అన్ని వాటిగా విద్యుత్ దగ్గర నుంచి అన్ని విషయాల్లో కూడా పోలీస్ చెక్ పోస్ట్ దాకా జాగ్రత్తలు తీసుకోండి. ఆ రథోత్సవ సందర్భంగా ఆ యొక్క రోడ్డు మీద ఎక్కడ అంతరాయం లేకుండా చూసుకోవాలని చెప్పని కోరుకుంటూ చప్పట్లతో ఏలూరు శ్రీకృష్ణ గారిని లాస్ట్లో పెట్టేస్తాను, లాస్ట్లో పెట్టేస్తాను. అదేవిధంగా ఈ యొక్క ఫెస్టివల్ కమిటీ వైస్ చైర్మన్ గా గతంలో ఈ దేవస్థానం కమిటీలో కూడా కొనసాగారు. వారికి కూడా అమ్మవారి మీద, ఆ యొక్క ఆధ్యాత్మిక వాతావరణం మీద ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉంది. వ్యక్తిగతంగా అటు నాకు వారు అత్యంత సన్నిహితులు. ఎన్నికల మీద కూడా బాగా కష్టించి పనిచేసిన వ్యక్తి. అన్నిటికీ మించి రాయదాసులతో అనుబంధం ఉంది. ఆ యొక్క గౌరవ శెట్టి దొరబాబుని మీ అందరి చప్పట్లతో కోచ్ చైర్మన్ గా నియమిస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా మన మిత్రపక్షం కాబట్టి జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాల అడ్వైజరీ కమిటీలో జనసేనకి అవకాశం ఇవ్వలేకపోయినాం, బీజేపీ అవకాశం కల్పించాం. ఆ రోజు జనసేనకి చెప్పాం, దీని పరిహారం మరో దగ్గర ప్రాధాన్యత ఇస్తామని. అందుకే రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చప్పట్లతో ఏలూరు శ్రీకృష్ణ గారిని లాస్ట్లో పెట్టేస్తాను, లాస్ట్లో.
అదేవిధంగా ఈ యొక్క ఫెస్టివల్ కమిటీ వైస్ చైర్మన్ గా గతంలో ఈ దేవస్థానం కమిటీలో కూడా కొనసాగారు. వారికి కూడా అమ్మవారి మీద, ఆ యొక్క ఆధ్యాత్మిక వాతావరణం మీద ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉంది. వ్యక్తిగతంగా అటు నాకు వారు అత్యంత సన్నిహితులు. ఎన్నికల మీద కూడా బాగా కష్టపడి పనిచేసిన వ్యక్తి. అన్నిటికీ మించి రాయదాసులతో అనుబంధం ఉంది. ఆ యొక్క గౌరవ శెట్టి దొరబాబుని మీ అందరి చప్పట్లతో కోచైర్మన్ గా నియమిస్తున్నానని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా మన మిత్రపక్షం కాబట్టి జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాల అడ్వైజరీ కమిటీలో జనసేనకి అవకాశం ఇవ్వలేకపోయినాం, బీజేపీ అవకాశం కల్పించాం. ఆ రోజు జనసేనకి చెప్పాం, దీని పరిహారం మరో దగ్గర ప్రాధాన్యత ఇస్తామని. అందుకే రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.